నిరసనలు, నినాదాలతో ఏపీలో సభా సమరం మొదలైంది. విపక్ష పార్టీ ఆందోళనలతో తొలి రోజే సభలో హీట్ పెరిగింది. ఇక 5 రోజుల సమావేశంలో శ్వేతపత్రాలతో పాటు కీలక బిల్లులు సభలో ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. ఈ మేరకు కూటమి పార్టీ ఎమ్మెల్యేలకు చంద్రబాబు స్పష్టమైన దిశానిర్దేశం చేశారు.
విపక్ష పార్టీ నిరసనలు, అధికార పార్టీ కౌంటర్లతో హాట్ హాట్గా ప్రారంభమయ్యాయి AP Assembly సమావేశాలు. ఈ ఉదయం అసెంబ్లీ ప్రారంభం కాగానే ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు గవర్నర్ అబ్దుల్ నజీర్. కొత్త ప్రభుత్వ లక్ష్యాలు, ఏపీలో ప్రస్తుత పరిస్థితుల్ని వివరిస్తూ సాగింది గవర్నర్ ప్రసంగం. గత 5 ఏళ్లలో జరిగిన విధ్వంసాన్ని దాటుకుని అభివృద్ధి దిశగా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లేలా ప్రభుత్వ కార్యాచరణను రూపొందిస్తుందని చెప్పారు. రాష్ట్ర విభజనకు సంబంధించి అనేక అంశాలు ఇప్పటికీ పరిష్కారం కాలేదన్న గవర్నర్ ప్రధాని మోదీ సహా తెలంగాణ ప్రభుత్వంతో చర్చలు జరిపి సమస్యలకు పరిష్కారం చూపుతామన్నారు.
With several issues relating to state bifurcation remaining unresolved, my government has taken initiative and visited New Delhi to meet the concerned in Union government, including Honorable Prime Minister and also Telangana government, with an intent to quickly find amicable solutions. The resolve shown by the 5 crore people of the state to reinstate democracy and elect people-friendly government with an unprecedented mandate is required to be appreciated yet again at this hour of crisis to help the state to rediscover its past glory.
ప్రభుత్వ తీరుకు నిరసనగా గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు YCP సభ్యులు. YCP సభ్యుల నినాదాల మధ్యే గవర్నర్ ప్రసంగం కొనసాగింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ ప్లకార్డులతో నిరసన తెలిపిన YCP సభ్యులు ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ సభ నుంచి వాకౌట్ చేశారు. అంతకుముందు అసెంబ్లీ సమావేశాలకు YCP ఎమ్మెల్యేలు నల్లరంగు కండువాలతో వస్తుండగా లోపలికి అనుమతి లేదని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో YCP ఎమ్మెల్యేలు పోలీసులు మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసుల తీరుపై YCP అధ్యక్షుడు వైఎస్ జగన్ అభ్యంతరం తెలిపారు. ప్లకార్డులు ప్రదర్శించవద్దని చెప్పడంపై మండిపడ్డారు. పేపర్లు లాక్కొని చింపేసే అధికారం పోలీసులకు ఎవరిచ్చారని ప్రశ్నించారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతోందని, పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని ఆరోపించారు. కాలం ఎప్పుడూ ఇదే విధంగా ఉండదని పోలీసులను హెచ్చరించారు.
ప్రజాస్వామ్యాన్ని కాపాడడం మీ పరిధి. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం అది. ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారు అధికారం? అంటే అసెంబ్లీలోకి మేము పేపర్లు తీసుకొని పోకూడదా? ఇలా చింపే అధికారం, చింపే అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో.
ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం.
మరోవైపు ఈ ఉదయం వెంకటాయపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహానికి సీఎం చంద్రబాబు నివాళులర్పించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి అక్కడికి చేరుకుని విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం అసెంబ్లీకి బయలుదేరారు. గవర్నర్ ప్రసంగం తర్వాత అసెంబ్లీ వాయిదా పడింది. అనంతరం అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై బీఏసీ సమావేశం నిర్వహించారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి టీడీపీ తరపున సీఎం చంద్రబాబు, మంత్రి పయ్యావుల కేశవ్, జనసేన నుంచి మంత్రి నాదెండ్ల మనోహర్, బీజేపీ నుంచి ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు హాజరయ్యారు. YCP సభ్యులు బీఏసీ సమావేశానికి హాజరు కాలేదు. సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ ఏ అంశాలపై చర్చించాలి అన్న అంశాలపై బీఏసీలో చర్చించారు. ఈ నెల 26 వరకు సమావేశాలు నిర్వహించాలని బీఏసీలో నిర్ణయం తీసుకున్నారు. బీఏసీ సమావేశం అనంతరం అసెంబ్లీ కమిటీ హాల్ ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశం జరిగింది. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహాలు, ప్రస్తావించాల్సిన అంశాలపై కూటమి పార్టీల ఎమ్మెల్యేలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. దాదాపు గంటన్నర పాటు సాగిన సమావేశంలో ఇసుక విధానం, శాంతి భద్రతలపై ప్రధానంగా చర్చించారు. గత 5 ఏళ్లలో వైసీపీ పెట్టిన ఇబ్బందులు, కేసులను ఈ సందర్భంగా చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు ఎమ్మెల్యేలు. అయితే చట్టం తన పని తాను చేస్తుందని, ఎవరూ కక్షపూరిత చర్యలకు దిగద్దని చంద్రబాబు స్పష్టం చేశారు. ఇసుక పాలసీలో ప్రజాప్రతినిధులెవరూ కూడా జోక్యం చేసుకోవద్దని ఆదేశించారు. ప్రజలకు చేరువగా పరిపాలన అందించాలన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా కలిసి పనిచేయాలని ఎమ్మెల్యేలకు సూచించారు. మరోవైపు విపక్ష పార్టీ నిర్మాణాత్మక సలహాలిస్తే తీసుకుంటామని, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తామంటే అంగీకరించమని స్పష్టం చేశారు టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి.
రమ్మను అసెంబ్లీలోకి వచ్చి చక్కగా మాట్లాడు. మేము నిర్మాణాత్మకంగా ఎవరు చెప్పినా మా పార్టీలోను కానీ మిత్రపక్షాల్లో కానీ ప్రతిపక్షం కానీ ఎవరు చెప్పినా డెమోక్రసీలో మంచిని మంచిగా తీసుకున్న శక్తి మాకుంది, మేము తీసుకుంటాం. మీకు ఆ శక్తి లేదు. మీరు విశృంఖలమైన అరాచక విధానాల మీదే మీరు దృష్టి సారిస్తున్నారు. మేము అలా కాదు. ఇవాళ నువ్వు వచ్చావు, పోలీసులు కొట్టబోయావు, నీ యంత్ర పోకడ పోయింది, ఆల్రెడీ 40 రోజులు దాటిపోయింది. నీ గుణపాఠం చెప్పి ఇంటికి పంపించారు.
గవర్నర్ ప్రసంగంపై మంగళవారం చర్చ జరగనుంది. వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ ఉపసంహరణ బిల్లును ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టనుంది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు, ఎక్సైజ్ విధానం, రాష్ట్ర అప్పులు, ఆర్థిక స్థితికి సంబంధించి శ్వేతపత్రాలను ప్రభుత్వం విడుదల చేయనుంది. వీటిపై సభ్యులు చర్చించే అవకాశముంది. హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు మార్పు బిల్లు ప్రవేశపెడతామని స్పీకర్ చెప్పారు. ఇక ఏపీలో పాలనపై మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ అధినేత వైఎస్ జగన్. చంద్రబాబు భయం భయంగా పరిపాలిస్తున్నారంటూ సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రశ్నిస్తామన్న భయంతోనే వైసీపీని ప్రతిపక్షంగా గుర్తించడం లేదని ఆరోపించారు. 50 రోజుల్లో టీడీపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందన్న జగన్ హామీలు అమలు చేయలేక ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ప్రభుత్వం ఆధారపడుతోందని విమర్శించారు. మరోవైపు ఢిల్లీలో వైసీపీ ధర్నాకు సిద్ధమవుతోన్న నేపథ్యంలో సోమవారం, బుధవారం అసెంబ్లీ సమావేశాలకు ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు దూరం కానున్నారు.